పిల్లలు, ఈరోజు మనము నెలలలో ముందు, తర్వాత, మధ్య నెలలు ఏదేది వస్తుందో కృత్యం ద్వారా తెలుసుకుందామా? ఇక్కడ నెలల చక్రం ఉండాది. నేను ఏ నెల అయితే చెప్తానో అక్కడ నిలబడాలి. ముందు అంటే ముందు జంప్ చేసి ఏ నెల వస్తుందో చెప్పాలి, సరేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జూన్, ఆగస్ట్, మధ్య నెల జూలై అని చెప్పాలి, సరేనా? అక్టోబర్, తర్వాత నెల
నవంబర్,
ఆగస్ట్, ముందు నెల
జూలై,
ఫిబ్రవరి, ఏప్రిల్, మధ్య నెల
మార్చ్,
జూలై, తర్వాత నెల
ఆగస్ట్,
సెప్టెంబర్, నవంబర్, మధ్య నెల
అక్టోబర్,
జూన్, తర్వాత నెల
జూలై,
ఏప్రిల్, జూన్, మధ్య నెల
మే,
మార్చ్, తర్వాత నెల
ఏప్రిల్,
డిసెంబర్, ముందు నెల
నవంబర్,
జూలై, సెప్టెంబర్, మధ్య నెల
ఆగస్ట్.
మే.